ఒక తడవ దొరికే ఆకుకూర ఇది.
అంతే. హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. చాలా రోజుల తర్వాతే ఈ మధ్య అయితే కుకింగ్ వీడియో అయితే చేయలేదు. ఈ రోజు అయితే కుకింగ్ వీడియో అయితే చేయబోతున్నాము. అది ఏం కుకింగ్ అయ్యింది వీడియోలోకి వెళ్ళిపోయి అయితే చూద్దాము. వీడియోలోకి వెళ్ళే ముందు వీడియోకి లైక్ చేయండి. ఛానల్ని కొత్త వారు ఎవరైనా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం.
కుకింగ్ అయితే ఏం కుకింగో చూపించు. ఇది నిన్నటి రోజున మొన్న కోసిన ఆకు ఇది.
ఆకు బొద్దాకు కోసుకొచ్చిన వీడియో కూడా చేస్తుంది చూడండి.
బొద్దాకు.
ఎక్కడ కోసిన వీడియో కూడా చేస్తున్నాము. ఇది మా ప్రాంతంలో అయితే బొద్దాకు అంటాం మేము.
మీరు ఏమంటారో ఈ ఆకు పేరు మటుకు కామెంట్లో తెలియజేయండి తప్పనిసరిగా.
ఇది వర్షాకాలము విత్తనాలు రాలి అది అంతటా మొలుస్తాయి అన్నమాట. ఇవి మంచిదన్నమాట ఈ ఆకు.
ఇసుక నేలన ఎక్కువ శాతం మలుస్తుంది.
మన ప్రాంతంలో మొలిచే ఆకు అన్నమాట ఇది.
ఆ ఆకు ఒలిచేస్తుండా?
వలవాలి ఇప్పుడు.
వలుస్తా ఒలుదూరు అయితే. ఈ ఆకు ఒలుచుకొని దీన్ని మళ్ళీ గుంజాల.
కవర్లో వేసి పెట్టులా, అందువల్ల అట్నే ఉంది పచ్చంగా, వాడలేదన్నమాట ఆకు.
వాడదు,
బాగుంది
ఆకు బాగా పచ్చంగా ఉంటుంది.
పచ్చంగా ఉంది,
ఆ కవర్లో వేసి పెట్టలేకే గాలి అయితే పెరికేసి నాకు బయట గాలికి గిరట వేసి పెడితే ఊరికే వాడిపోద్ది ఆకు.
వాడలే. కవర్లో వేస్తే చెడదు ఆకు, బాగుంటుంది.
బాగుంటుంది. పోయినసారి అయితే ఆ జామాల చెట్లలో బాగా ఒత్తుగా ఉన్నింది, కోసుకొని వచ్చాము. ఈసారి అయితే చెట్లు పడిపోయి అవి ఇంకా మలవలేదు. అసలు ఆకు దొరికేది కూడా చాలా కష్టం.
వర్షం కూడా తక్కువ కదా ఈరోజు.
ఆడ వర్షం కూడా తక్కువ, అందువల్ల అయితే మేము ఏరి ఏరి కోసుకొని వచ్చాము.
కోసుకొని వచ్చాం.
ఆడ ఒక చెట్టు, ఆడ ఒక చెట్టు. కానీ ఎట్ట తుఫానుకు ముందు ఇప్పుడైతే అసలు అది దొరికేదే కష్టంగా ఉంది.
పోయినసారి తుఫానికి ముందు
అసలు దొరకదో దొరకదు అనుకున్నాం అసలు.
గొర్రెలు ఎక్కువ తినేస్తాయి అన్నమాట.
గొర్రెలు పశువులు ఎక్కువ వెళ్తాయి అక్కడికి.
గొర్రెలు తీపి వల్ల ఆకు
తీపి వల్ల తినేసినాయి ఆకు బాగా తినేసేలేక ఇప్పుడు కష్టమైంది, దొరికేది కష్టం, దొరకదు ఇది. కన్నా ఆకు అయితే ఇదేను. అదంతా తిరిగి తిరిగి ఏరుకొని వచ్చిన దానికి
బాగా అంటే మరి ఎంత కోసుకొని ఫ్రై చేసుకో బాబు.
బాగానే ఉంటే మరిగింతగానే ఉంటే ఫ్రై చేసుకొని ఉంటే బాగుండిపోయింది.
ఆకు అయితే ఒలిచిపెట్టేసుకున్నాను, ఇప్పుడు గుంజుకురావాలి ఆకుని.
సరిపోతే.
పోయి ఫుల్గా పోయి బాగా నీళ్ళు నిండుగా బాగా పోసుకుంటే గుంజినప్పుడు ఇసుక బాగా ఫ్రీగా ఊడిపోద్ది.
ఇసుకుండదు, దుమ్ము గాలికి.
ఇసుక గాలికి పడ్డ ఇసుక దుమ్ము అంతా ఉంటుంది. ఆకు విధంగా అబ్బా ఈ ఆకు మళ్ళీ దీంట్లో
చిన్న బకెట్లో వేయి.
చిన్న బకెట్లో వేసేస్తుందా.
బాగా గుంజాలి.
బాగానే గుంజుతున్నా
మనిషి ఊగుతున్నావు.
అంతే. చిన్న బకెట్ నిండా నీళ్ళు ఉందే
వేసేయి. 2 సార్లు గుంజాలి.
2 సార్లు. మళ్ళీ దాంట్లో ఇట్లా వేయాలా?
దబర్లు వేసుకోవాలి.
ఏం చేసినా కానీ ఎట్టేటి కొంచెంలో ఆడవాళ్ళ పనులు ఇవన్నీ శుద్ధంగా గుంజు వచ్చి మళ్ళీ నువ్వు ఒకసారి. కానీ వాన వచ్చి తట్టుకుంది రాత్రికి.
మబ్బులేస్తుంది బాగా. ఆకు కోసేటప్పుడే వాన వస్తుంది.
ఆకు కోసేటప్పుడు వాన వస్తుంది అయితే.
వాన వచ్చింది పోయినసారి ఆకుకు పోయినా కూడా అట్లాగే వాన వచ్చింది.
ఇంకా గుంజుతా ఉండా?
నేను గుంజుతాను అని వస్తుంది, సగం పని చేసి అని వదిలేసి వెళ్తుంది.
సరే రా, ఎందుకు అయిపోయేలా.
ఎండుమిరపకాయలు అయితే వేసుకుంటున్నాను.
ఎర్రగడ్డ జరిగేస్తుందా?
ఎర్రగడ్డ టమాటా వేసేయాలి పుల్లగూరకి. నీళ్ళైతే పోసుకుంటున్నా ఆకు ఉడికేదా. తరిగి పెట్టుకున్న ఎర్రగడ్డ పులుకులు ఇందులో వేసేసుకుంటున్నా. టమాటా పులుకులు కూడా వేసేసుకుంటున్నా.
ఉడికిందా?
ఉడికిపోయింది, మెత్తగా ఉడికిపోయింది. పసుపు వేస్తాం,
పసుపు
చింతపండు. చిన్న చెట్టు అయినా పూలు చూడు ఎట్ట పూస్తుందో.
పూలు పెద్ద పూలే పూసింది.
రెక్క పువ్వులు, రెక్క మందారం.
రెక్క మందారం పూలు చూడండి ఎలా పూసేస్తుందో.
వానకి ఇగురు బాగా వచ్చి మొగ్గలు బాగా వచ్చేసి పూలు బాగా నిండుగా పూసాయి అన్నమాట. బాగా పూసి ఒక చెట్టు అయినా బాగా పూస్తుంది పూలు.
ఇదైతే పూత మీద ఉంటుంది కానీ ఎప్పుడు కాయలు కాస్తుందో తెలియదు. ఈ గోంగూర ఎప్పుడు కొయ్యాలా?
ఎప్పుడు కోయాలో
చికెన్ తెచ్చి గోంగూర వేసి కర్రీ చేయాలా.
నవ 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 అంటుంది, పొదైపోతుంది. వాకిటి చంపన అది కూడా.
పొదైపోతుంది.
ఇంకా ఏమంటుంది, ఉడకలు ఇంకా
ఉడికిపోయింది, ఎనిచ్చేస్తా.
నేను ఇచ్చేస్తా. ఈ ఆకు మంచి రుచిగా ఉంటుంది.
ఉట్టిదే చేస్తా ఇప్పుడు మంచి రుచి. పప్పు వేసిన దాని మీద ఉట్టాకే రుచి చేస్తుంది.
ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు పప్పు వేయకోకుండా చేస్తున్నాం అనమాట.
బాగుంటుంది,
పప్పు వేసుకోవాలి దీంట్లో.
మంచి రుచిగా ఉంటుంది, తినాలనిపిస్తుంటుంది.
పప్పు వేసుకోవచ్చు, ఏ పప్పు అయినా వేసుకోవచ్చు,
వేసుకోవచ్చు, తాలింపు పెట్టుకోవచ్చు.
తాలింపు పెట్టుకోవచ్చు.
ఉట్టాకు చేసుకుంటున్నాం మనం పుల్లకూర.
అయితే ఆకుకూర ఆకు మటుకు బ్రహ్మాండంగా ఉంటుంది. కానీ ఇప్పుడు ఈ ఆకు కానీ దొరికేది కష్టంగా ఉంది.
గొర్రెలు వల్ల తినేస్తున్నాయి.
తినేస్తూ ఉండే
ఉప్పు ఇందాక లైలా వేస్తున్నా, మర్చిపోయా.
వేస్తుందా.
పాత్ర అయితే ఏడయింది, ఆయిల్ పోసుకుంటున్నా. ఎండుమిరపకాయలు అయితే వేసుకుంటున్నా, ఎర్రగడ్డ పలుకులు, కరివేపాకు, ఎనిసి పెట్టుకున్న ఆకు అయితే
సంవత్సరానికి ఒక తడవ దొరికే ఆకుకూర ఆకు ఇది. అలా వర్షాకాలంలో ఆకు ఇగుళ్ళు వేసుకొని వస్తుంది. ఎండాకాలం అయితే ఎండిపోద్ది, చెట్టు ఎండిపోయి కింద రాలిపోంటాయి విత్తనాలు. అప్పుడు వర్షాకాలం వచ్చిందంటే అప్పుడు మలిచి ఉంటుంది అనమాట. అందుకని ఇది సంవత్సరానికి ఒక తడవ ఆకుకూర తింటే ఆరోగ్యానికి మంచిది, రక్తం పడుతుంది, రుచిగాడ మంచి రుచిగా ఉంటుంది.
దొరుకుతుంది అన్నమాట. యా అయిపోయింది,
సరే దించి అయితే
బాగుంది రుచిగా.
ఆకుకూర అయితే రెడీ అయిపోయింది. ఈ రోజుకైతే ఈ వీడియో ఇంతేను. మళ్ళీ మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాం. అంతవరకు సెలవు.
బాయ్.